ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసుల వారు ఇతరులను చాలా సులభంగా క్షమించేస్తారు, కానీ పగ మాత్రం పెంచుకుంటారు. మరి ఆ రాసులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలా మందికి సాధారణంగా క్షమించే గుణం ఎక్కువగా ఉండకపోవచ్చు, కానీ మరికొందరు మాత్రం సులభంగా క్షమిస్తారు. అలాగే జరిగిన విషయాలను కూడా సులభంగా మర్చిపోతూ ఉంటారు. కానీ ఇంకా కొందరు వ్యక్తులు మాత్రం ఈజీగా క్షమించగలరు, కానీ మోసం చేసిన వారిని లేదా ఏదైనా తప్పు విషయాలను అస్సలు మర్చిపోలేరు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రకమైన రాశి చక్రాల వారు ఎల్లప్పుడూ ఒకరిపై ఒకరు పగ పెంచుకుంటూ ఉంటారు. అంతేకాదు, వీరు ప్రతీకారం తీర్చుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఇది వాళ్ళ వ్యక్తిగత లక్షణాలపై ప్రభావం చూపుతుంది. ఇదిలా ఉంటే మనకు అన్యాయం చేసిన వారిని క్షమించడం అంత సులభమైన విషయం అయితే కాదు. ప్రజలు తమకు ఎలా అన్యాయం చేశారని విషయం ఎప్పటికీ మర్చిపోలేని ధోరణి ఉన్న వ్యక్తులను కూడా సాధారణంగా గుర్తించడం చాలా కష్టం. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం క్షమించమని చెప్పినప్పుడు కూడా ఎప్పుడు పగ పెంచుకునే రాశి చక్రాల వారు ఈ రాశుల వాళ్ళు పగ పెంచుకున్న కారణం ఏంటంటే వాళ్ళు మర్చిపోలేనంతగా వీళ్ళని వేధిస్తారు. అందుకే వాళ్ళు పగ పెంచుకుంటారు. మామూలుగా అయితే చిన్న చిన్న విషయాలు వీరు అసలు ఈ రాశుల వాళ్ళు అస్సలు పట్టించుకోరు, ఎందుకంటే వీళ్ళు లైట్ తీసుకుంటారని చెప్పొచ్చు. మరి ముందుగా అటువంటి రాశుల్లో మేషరాశి. ఈ రాశి వారు అందరిని ఎక్కువగా క్షమిస్తారు. అయితే ఈ లక్షణాల వ్యక్తులు చాలా మొండితనంగా ఉంటారు. వీరు చా వీరు ఇలా అనుకుంటూ ఉండటమే కాదు, ఇదే సరైన పద్ధతి అనే భావనలో కూడా ఉంటారు. మీరు ఏదైనా తప్పు చేసినా లేదా మోసం చేసినా క్షమించమని అడిగితే వారు సులభంగా క్షమించినట్టు చెబుతారు, అలాగే క్షమించేస్తారు. కానీ వారిపై మాత్రం ఎల్లప్పుడూ పగన పెంచుకుంటూ ఉంటారు. ఆ విషయాలను ఎప్పటికి కూడా వీళ్ళు మర్చిపోరు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి చాలా విషయాల్లో అంచనాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఈ రాశి వ్యక్తులకు ఏదైనా అన్యాయం చేశారనుకోండి, వారు మిమ్మల్ని క్షమించే వరకు మీరు వారికి వీలైనంత మేరకు దూరంగా ఉండాలి. వీరికి తప్పు చేసినా వారిని క్షమించే సమాజం ఉన్నప్పటికీ వీరు ఇలాంటి విషయాల పట్ల చాలా నిరాశ చెందుతారు. మీరు అన్యాయం చేసిన విషయం గురించి ఎక్కడా ఒక్క మాట కూడా చెప్పరు. వాటిని చాలా రహస్యంగా ఉంచుతారు. పగన మాత్రం పెంచుకుంటారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు అంతర్గతంగా అన్యాయం చేసిన వారిని క్షమించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. కానీ అలాంటి పరిస్థితులను మాత్రం ఎప్పటికీ మర్చిపోలేరు. ఈ రాశి వారు అలా చేయడానికి అలాంటి విషయాలను పెద్దగా పట్టించుకోకపోవడమే కారణం. ఎందుకంటే వాటిని గుర్తు చేసే కాలయాపన చేయరు. అయితే వీరు స్నేహితులు మరియు భాగస్వాముల విషయంలో కొంత అప్రమత్తంగా ఉండాలి. ఇక మకర రాశి. ఈ రాశి వారు ఎవరినైనా సులభంగా క్షమించేస్తారు. కానీ ఇది వారికి ఒక చెడ్డ అలవాటుగా ఉంటుంది. వీరు మీరు వారికి అన్యాయం చేస్తే కొన్ని నెలలు లేదా సంవత్సరాల తర్వాత వారు మిమ్మల్ని క్షమించినట్టు ఉపరితలంపై కనిపిస్తారు. అయినప్పటికీ వారు మీ సంబంధంలో ఇటువంటి కలహాలకు కారణమయ్యారు. అయితే వారికి బాధ కలిగించిన విషయాలను గుర్తు చేసుకునేందుకు వీలున్న అవకాశాలన్నింటినీ తీసుకుంటూ ఉంటారు. ఇక మీనరాశి. ఈ రాశి వారు చిన్న చిన్న విషయాలను పెద్దగా అయితే పట్టించుకోరు, కానీ పగను పెంచుకుంటూ ఉంటారు. అయితే వీరు పెంచుకున్న పగను ఎక్కడో ఒక చోట తగ్గించుకుంటూ ఉంటారు. అందుకే వీరికి క్షమించే గుణం ఎక్కువగా ఉంటుంది. అయితే అలాంటి విషయాలను మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. వారికి అలాంటి విషయాలు అసౌకర్యంగా అనిపించినా వాటిని అస్సలు మర్చిపోలేకుండా ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళు ముఖ్యంగా వీళ్ళ సైకాలజీ ఏంటంటే క్షమిస్తారు, కానీ వారి అహం దెబ్బతినేలాగా మాట చేస్తే మటుకు తప్పకుండా పగ పెంచుకుంటారు, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. అది సై అది జ్యోతిష శాస్త్ర ప్రకారం చెప్తున్న విషయం. సో ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.